రే గ్రూప్లో ఉన్న మోతవారులందరూ యాప్షెట్ కాడికి రండ్రా.
ఒరే ఎలిముద్రనాయాల, వినాయకుడిని పెడదామంటే ఎవ్వడు రాడ్రా. అదే వినాయక వైన్స్ కాడికి రమ్మంటే అందరు వస్తారు.
అదేరా శాతగాని కొడుకులు, మందాదామంటే బట్టలు చింపుకొని వస్తారు. నిమజ్జనం రోజు అయితే ఒక్కడు కూడా ఆగడు. నాకు బీర్ రాలేదంటాడు, ట్రాక్టర్ అద్దం వల్ల కొడతా అంటాడు ఒకడు, ఒకడు డీజే వల్ల కొడతా అంటాడు. ఇప్పుడు మీటింగ్కి రమ్మంటే ఒక్కడు కూడా రాడు.
ఓరే నువ్వు కార్తీకానికి ఫోన్ చేసి పట్టుకొని రారా, అందరు బుక్ చేసి వచ్చిర్రు, మనమే లేస్తలేం పొయ్యిలకెన్ని.
ఏడున్నావురా మోతేవారి?
యాడుంటారా ఇంట్లున్నా.
ఎన్నిసార్లు చేయాలరా ఫోను?
ఫోను వైబ్రేషన్లో ఉందిరా.
బట్టకాయలా కట్టుకోకపోయినావా వైబ్రేట్ అన్న అవుతుండే. ఎందుకు కొంటారా వేలకు వేలు పెట్టి ఫోను?
అరే ఎందుకు కొలుతున్నావురా గుద్దల ముళ్ళెరికినట్టు? ఏమైందో చెప్పు.
గణపతి పెడదామా వత్తదేనా? ఇంతింత బచ్చగాళ్ళు బుక్ చేసుకొస్తున్నారా వినాయకులను. గుద్దకు సిగ్గు అనిపిస్తలేదురా కొంచెమన్నా నీకు?
అరే అట్లేం లేదురా.